నా పేరు సహస్ర చంద్రిక.
నా పేరు భార్గవి సాయి.
నా పేరు భాను తేజస్విని.
మేము ఏడవ తరగతి చదువుతున్నాము. ఈరోజు మేము జానపద కళల్లోని ఒక కళ అయినటువంటి బుర్ర కథను ప్రదర్శిస్తున్నాము.
ఈ బుర్రకథను ముగ్గురు ప్రదర్శిస్తారు.
ఇందులో ఒకరు ప్రధాన కథకుడు మరియు ఇద్దరు వంతు పాడేవారు ఉంటారు.
ఎందరో మహానుభావులు, అందరికీ మా వందనాలు.
అక్క, ఈరోజు నువ్వేం కథ చెప్పబోతున్నావు అక్క?
అబ్బా, నువ్వు ఆపుతావా? నీకు అన్నీ తొందర ఎక్కువే. అక్క చెప్తుంది కదా, విను.
అబ్బా, మీ గోల ఆపండి, చెప్తా, అందరూ వినండి. జయము జయము మన భరత మాతకు జయము దిగ్విజయము.
తందాన తానా
ఆరిజిన్ పాఠశాలకు జయము దిగ్విజయము.
తందాన తానా
చదువులనిచ్చు సరస్వతి తల్లి చల్లగా చూడమ్మా.
తందాన తానా
శ్రీ సిరులను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి కరుణ చూపవమ్మా.
తందాన తానా
శత్రు వినాశము చేసే దుర్గా జయమునీయవమ్మా.
తందానా తందానా దేవనందనానా తాం తరిగిన తుమ్ తరిత.
అక్క, ఇప్పుడేదో చెప్పు, నువ్వేం కథ చెప్పబోతున్నావు?
ఈరోజు నేను ఆరిజిన్ పాఠశాల గురించి చెప్పబోతున్నాను.
ఓహో, అందుకేనా అక్క ఇందాక ఆరిజిన్ పాఠశాల జయము జయము అన్నావు?
అవును, ఇక్కడ విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంటారు.
అవునా అక్క?
అవును, ఇక్కడ విద్యతో పాటు ఆటపాటలతో చదువును నేర్పిస్తారు.
అక్క, ఇంతకు ఆ పాఠశాల ఎక్కడుందక్క?
ఇది మన హైదరాబాద్ పటాన్చెరులోని ఎంతో పేరు పొందిన పాఠశాల ఇది.
అవునా అక్క? తందానా తందానా దేవనందనానా తాం తరిగిన తుమ్ తరిత.
అవును, ఇక్కడ గురువులకు విద్యార్థులకు ఎంతో సమన్వయం ఉంటుంది.
సమన్వయమా అక్క?
అవును, ఇక్కడ పిల్లలు ఎంతో సురక్షితంగా అమ్మ ఒడిలో ఉన్నట్లుంటారు.
అమ్మ ఒడిలో ఉన్నట్టుంటారా అక్క? భలే భలే. తందానా తందానా దేవనందనానా తాం తరిగిన తుమ్ తరిత. అక్క, ఇంతకు ఈ పాఠశాలలో ఏమేమి ఉన్నాయి అక్క?
ఈ పాఠశాలలో music class, chess class, kung fu class, archery class,
సై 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 సై
cogno space class, space class.
సై సై. ఇన్ని క్లాసులా అక్క?
అవునురా, మరి ఇలాంటివి ఎన్నో ఇంకెన్నెన్నో.
తందానా తందానా దేవనందనానా తాం తరిగిడతుం తరిత్త.
ఈ పాఠశాల ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని కోరుతూ ఈ బుర్రకథను ముగిస్తున్నాను.
మా బుర్రకథను చూసిన ప్రతి ఒక్కరికి మా నమస్కారాలు.